మనకు తేదీ ఇరవై ఆరు రెండు ఇరవై నాలుగు రోజు రాత్రి
సరే, ఏం కాదు, పట్టుకున్నానా?
రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ మన కేజీఎన్ పూల షాపు, అదేవిధంగా అనీస్ ఫర్నిచర్ షాప్ ముందర గుర్తు తెలియని వ్యక్తులు ఈ ఏమంటారు మామూలుగా ఈ బాణామతి, చేతబడి, which craft ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అంటే బాణామతి చేసి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, బట్టలు, తర్వాత ఈ నిమ్మకాయలు కొన్ని కోసి వాటి మీద వేసి, తర్వాత అదేవిధంగా కోడి కాళ్ళు, ఇవన్నీ నల్ల కోడిని కోసి దానికి సంబంధించినటువంటి కాళ్ళు వేయటం, ఇటువంటి అన్నీ కూడా ఒక ఈ వేసి భయభ్రాంతులకు గురి చేయాలనేటటువంటి ఉద్దేశంతో అక్కడ ఆ రెండు పూల షాప్ ముందర, అదేవిధంగా ఫర్నిచర్ షాప్ ముందర వేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటిని కూడా ఐడెంటిఫై చేస్తే వాళ్ళిద్దరు కూడా ఎండి మోయిన్ నాగర్ కర్నూలు, తర్వాత ఎండి ఇనాయత్ లింగాల అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ఇవి చేసిరని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసి వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేసినాం. ఈరోజు వాళ్ళిద్దరిని కూడా ఈరోజు ఉదయం పట్టుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళిద్దరు కూడా వీళ్ళు మా మాట వింటలేరని Khaja Khan B R S councillor fourteenth ward councillor ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం వల్ల మేము ఇవి చేసినాము, మాకే మాకు తెలియదు సార్ ఇవన్నీ కూడా ఈ విషయాలు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద మేము ఒక కేసు నమోదు చేసి ఈరోజు మోయిన్ని, ఇనాయత్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడినట్టయితే వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేస్తాం, వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇవి ఈ మూఢనమ్మకాలు అనేది ఎవరు కూడా ప్రజలు కూడా నమ్మొద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఈ రెండు ఒక కౌన్సిలర్ ఇంటి ముందర కూడా జరిగింది సార్.
ముందరేసి
హరిబాబు హరిబాబు ఇంటి ముందు.
అది అంటే ఇంతకుముందు జరిగిందంట, కానీ అది వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు.
కౌన్సిలరు కంప్లైంట్ ఇవ్వలేదు సార్. కౌన్సిలర్ ఇంటి ముందర, సింగిల్ విండో సీఈఓ ఇంటి ముందర.
హరిబాబు.
అదే నేను అదే చెప్తున్నా కదా, అదే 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 చెప్తున్నా నేను.
మేడికొండ క్రాస్ దగ్గర.
అయితే ఇంతకుముందు కూడా గతంలో కూడా జరిగినాయి, కానీ వాళ్ళు ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిర్రు, తర్వాత మనకు సీసీ కెమెరాలలో వీళ్ళు ఐడెంటిఫై అయ్యారు. ఎవరైతే వేసిండ్రో వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు.
అంటే మేము ఏమంటాం సార్, మీకు ఈ కంప్లైంట్ వచ్చింది మాత్రం మీ దృష్టిలో ఉందా? అవి దృష్టిలో అవి కూడా దృష్టిలో ఉన్నాయా?
ఎస్, అవి దృష్టిలో ఉన్నాయి, కానీ వాళ్ళు ఎటువంటి పిటిషన్ ఇవ్వలేదు సార్.
అది ఆ, మీ దృష్టిలో ఉమ్.
దృష్టిలో ఉన్నాయి, దృష్టిలో ఉన్నాయి,
అంటే ఈ రెండు
వాళ్ళేమో పిటిషన్ ఇవ్వలేదు, వీళ్ళు పిటిషన్ ఇచ్చారు.
ఇవ్వలేదు. వీళ్ళేం పిటిషన్ ఇచ్చారు, మనం దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసినాం.
కాజాఖాన్ మిమ్మల్ని.
ఖాజా ఖాన్ అబ్స్కాండింగ్ చూసినాం, ఆయన లేడు. వీళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసాం.
సార్, వీరిపైన ఏ ఏ కేసు నమోదు చేశారు సార్? ఏ సెక్షన్?
ఏ section?
One fifty three five nought six read with thirty four I P C.